పత్తి పంట లోపల మనకు తెగుళ్ళ విషయానికి వచ్చినట్లయితే మనకు పారావిల్ట్ ఎండు తెగులు అనేది ముఖ్యమైనది. ఈ యొక్క పారావిల్ట్ ఎండు తెగులు అనేది మనకు పత్తి పంట లోపల ఇది ఒక రకమైన ఫిజియోలాజికల్ డిసార్డర్. మనం ఏంటంటే పత్తి పంట అనేది అధిక వర్షాలు పడడం, లేకపోతే ఒక వర్షానికి ఇంకో వర్షానికి అధిక వర్షాలు లేదా బెట్ట పరిస్థితులకు గురైనప్పుడు మొక్క అనేది ఒక రకమైన షాకింగ్కి గురి కావడానికి అవకాశం ఉంటుంది. ఆ సమయం లోపల ఏంటంటే మనం వేసినటువంటి ఎరువులను మొక్క తీసుకోలేదు కాబట్టి దానివలన పంట పత్తి అనేది కొద్ది వరకు విల్టు లాంటి సిమ్టమ్స్ చూపించే అవకాశం ఉంది. కాబట్టి ఈ తెగులు రాకుండా రైతులు ఏం చేసుకోవాలంటే మనం ముఖ్యంగా పత్తి పంట వర్షాలు నిలిచిన తర్వాత కాపర్ ఆక్సిక్లోరైడ్ 3 గ్రాములు మరియు ప్లాంటామైసిన్ 0.3 గ్రాములు వీటన్నిటికీ కలిపి మనం మొక్క యొక్క మొదలు తడిచే విధంగా పిచికారీ చేసుకున్నట్లయితే కూడా మనం పత్తి పంట లోపల ఈ యొక్క పారావిల్ట్ ఎండు తెగులు అనేది రాకుండా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా కొన్ని ప్రాంతాల లోపల ఈ యొక్క వట్టిసీలియం వడల తెగులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ వట్టిసీలియం వడల తెగులు అనేది నేల ద్వారా సంక్రమిస్తుంది. ఈ ఎండు తెగులు రాకుండా ఉండాలంటే మనము రైతులందరూ ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి తప్పకుండా పంట మార్పిడి అనేది చేపట్టాలి. ఆ పంట మార్పిడి కూడా మనం పత్తి తర్వాత వీలైతే చిరుధాన్యాల పంటలైనటువంటి సజ్జ, రాగితోటి వేసుకోవడం అనేది ఉత్తమం. అంతేకాకుండా మనము ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి నేల శుద్ధి కూడా చేపట్టాలి. ఈ నేల శుద్ధి కోసం రైతులందరూ ఒక 100 కిలోల పశువుల ఎరువును తీసుకొని దాని లోపల 10 కిలోల వేపపిండి కలుపుకొని దాని లోపల 2 కేజీల ట్రైకోడర్మా విరిడి ఈ మూడింటిని ఒక నీడ లోపల ఏర్పాటు చేసుకొని ఒక 5 రోజులు వాటి మీద గోనె సంచులు కప్పి పొద్దున సాయంత్రం నీళ్లను చింకరించుకొని ఆ తర్వాత రైతులు మంచి వర్షం పడినప్పుడు నేల లోపల తేమ ఉన్నప్పుడు చల్లుకున్నట్లయితే మనకు ఈ యొక్క నేల లోపల ఈ ట్రైకోడర్మా విరిడి అనేటటువంటి శిలీంధ్రం బాగా పెరిగి మనకు పత్తి లోపల ఎండు తెగులను కలుగజేసేటటువంటి శిలీంధ్రాన్ని పెరగనీయకుండా చేయడానికి అవకాశం ఉంటుంది.